ప్రాకారాలు, తర్వాత గోపురం నిర్మాణం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఉత్తర్వులు ఇచ్చింది. అంటే ఒక నాయకుడు ప్రజల మధ్యకొచ్చి ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఎంత ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారో దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. చంద్రబాబు నాయుడు గారితోనే రాయదుర్గం అభివృద్ధి ముడిపడి ఉంది. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గ పర్యటనలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి రాయదుర్గం ప్రజల పక్షాన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో మరి ఈ నిర్మాణ కార్యక్రమాలను సాధ్యమైనంత త్వరగా చేపట్టడానికి సంబంధిత అధికారుల సహకారంతో చర్యలు చేపడతామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా.